చేశారా? కార్పొరేషన్లు రద్దు చేశారా? వీటన్నిటి కలిపి ఒక నగరంగా ప్రకటించారా? ఈ నగరాన్ని అమరావతి అన్నటువంటి పేరు పెట్టారా? పెట్టి దాన్ని ఏమన్నా చట్టం చేశారా?
హ్మ్.
దాన్ని కేంద్ర హోంశాఖ ఏమైనా పంపించారా? కేంద్ర హోంశాఖ ఏమన్నా అప్రూవ్ చేసిందా? దాన్ని ఏమైనా కేంద్ర పోస్టల్ డిపార్ట్మెంట్కి పంపించింది? సమాచార ప్రసార శాఖలకి పంపించిందా? అదేమన్నా గెజిట్ అయిందా? అదేమన్నా మనకి అదేది పిన్ కోడ్ నెంబర్ ఏమన్నా ఇచ్చిందా? ఏం లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఎక్కడికక్కడ మేయర్లు ఉన్నారు, ఎక్కడికక్కడ మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, ఎక్కడికక్కడ పంచాయతీ సర్పంచులు ఉన్నారు. Then where is the capital? కానీ ఇంకా దాని గురించి ఎవడన్నా రాస్తున్నాడా? ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఎవడన్నా చర్చిస్తున్నాడా? మన రాష్ట్రం స్పెషల్ ఏంటంటే విడిపోతున్న రోజు ఇదే దరిద్రం. రోజు మన గురించి తప్పుడు ప్రచారాలు చేస్తుంటే స్పందించలేని గుణం. మనలాంటి వాళ్ళు మాట్లాడితే మనకి ఆంధ్ర అంట కట్టారు ఆ రోజున. తీరా చూస్తే నిజాయితీగా ఇదిగో తెలంగాణ ఆంధ్ర విడిపోవడంలో తప్పులేదురా నాయన, ఆంధ్ర అనేటటువంటి దానికి ఇవ్వాల్సింది ఇవ్వండి అని మనం మాట్లాడాం. అప్పుడు తెలంగాణ నుంచి ఇబ్బంది ఎదుర్కొన్నాం. ఇవాళకి మనం చెప్తున్నది రాష్ట్రం బాగుపడాలంటే చేయండి రా నాయన అని చెప్పి. బాగుపడాలి కదా మన రాజధాని, మన రాష్ట్రం బాగుపడాలి కదా. ఏది రాజధానిగా పెట్టినా నాకు అభ్యంతరం లేదు, బట్ బాగుపడాల ముందు ఒక స్థిరం రావాలి, స్థిరత్వం రావాలి. ఎప్పుడు వస్తుంది?
అంటే ఇంక నోటిఫై చేయడం ఒకటే మిగిలింది. అది చేస్తారని నమ్మకం అయితే అందరికీ చంద్ర హ్మ్.
ఏదైతే అదే కదా నోటిఫై చెయ్యడం ఒక్కటే మిగిలి ఉండేది.
బాబు గారు చేస్తారని నమ్మకం ప్రజలకి.
అదేది అంటే అదే అనేది ఎట్లా ఇప్పుడు ఇవాళ ఏం మాట్లాడుకుందాం మనం?
హ్మ్.
మన రాజధాని ఏది?
హ్మ్. హ్మ్.
ఈ ముక్క ఎవడు చర్చిస్తున్నాడు? వీళ్ళకి కామన్ సెన్స్ లేదు.
హ్మ్.
వీళ్ళైనా పోయినది ఏమన్నా యాజిటేట్ మూవ్మెంట్లోకి తీసుకొచ్చారా?
హ్మ్.
వీళ్ళకి మళ్ళీ వీళ్ళదంతా చర్చకి తెస్తారని సైలెంట్ వీళ్ళు ప్రతిపక్షం.
కానీ ఒకటి సార్, ఏడాదిన్నర అయిన తర్వాత బాబు గారి ఆలోచన ఏమన్నా మారి కాస్తంత, అంటే ఈ అమరావతికి సంబంధించి ఇంతకుముందు నవనగరాలు అనే కాన్సెప్ట్ ఉండేది, ఆ విషయంలో వెనక్కి తగ్గి ఇప్పుడు 3 మెగా సిటీలు, ఈ 3 మెగా సిటీల్ని అభివృద్ధి చేస్తే మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధి అవుతుంది, ఆ ఆలోచనకు వచ్చేసారు.